అమరావతి సచివాలయం హెచ్ఓడీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకి గుడ్ న్యూస్ అందించింది రాష్ట్ర ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుంచే ఉద్యోగస్తులకు 1వ తేదీనే జీతాలు వేస్తూ ఉన్నారు. వాళ్ళు కొంత హ్యాపీగా ఉన్నారు. అయితే 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ నుంచి ఉద్యోగస్తులంతా ఆంధ్రాకి సగం మంది తరలి వచ్చారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీలన్నీ హైదరాబాద్లో సెటిల్ అయినాయి. అప్పటి ముఖ్యమంత్రిని వారంతా రిక్వెస్ట్ చేసుకున్నారు, వారానికి 5 రోజులు పని దినాలు సచివాలయం వారికి పెట్టండి. అప్పటి నుంచి అమలు చేస్తూనే ఉన్నారు. తాజాగా మరో ఏడాది పాటు వారికి అవకాశం కల్పించారు. సహజంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులంతా వారానికి 6 రోజులు పనిచేయాల్సి ఉంటుంది. సచివాలయంలో ఉద్యోగులు మాత్రం 5 వర్కింగ్ డేసే, శనివారం ఆదివారం సెలవు. ఈ సదుపాయాన్ని మరో సంవత్సరం పాటు రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. ఆ తర్వాత కంటిన్యూ చేస్తారా లేదంటే ఎత్తేస్తారా అనే విషయం ఇప్పుడే చెప్పలేం. కాబట్టి అమరావతి రాజధానిలో పనిచేసే ఉద్యోగులు మరో సంవత్సరం పాటు వారానికి 5 రోజులు పని దినాలు ఎంజాయ్ చేసుకోవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం దీని మీద మరొక అప్డేట్ కూడా ఇవ్వబోతా ఉంది ఉద్యోగస్తులకు సంబంధించి. ఆ వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.